చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని నూనె బాగా వేడెక్కకూడదండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు బాదుషాలు చేస్తున్నానండి నేను. చిన్న కప్పుతో చేస్తున్నాను, మైదా చిన్న కప్పుతో తీసుకొని. మీరు ఎలా చేస్తారన్నదే నాకు కామెంట్లో చెప్పండి అండి. ఇప్పుడు తోడుపెట్టుకున్న పెరుగు ఇది చిన్న కప్పు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఓకేనా అండి? ఇది తిని చూడండి, చిటికెడు వేస్తున్నాను పెరుగులోను. ఎక్కువ వేయక్కర్లేదు, అంటే పొంగటాకంతే మనకి. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఈ కప్పు తీసుకున్నానండి మైదా నేను. మైదా కలవటానికి కొంచెం నెయ్యి వేసుకున్నాను. కొంచెం గుల్ల కూడా ఇరుగుద్దండి. ఈ నెయ్యి కూడా నేను ఇంట్లో తయారు చేసేదండి. 15 రోజులకి ఒకసారి కాస్తానన్నాను కదా, రేపు ఎప్పుడు మళ్ళీ కొంచెం కాయాలి. మేము ఇక్కడ తక్కువ పెట్టాను ఫ్రిడ్జ్లోను. నాకు అర కేజీ కావాలంటే షాప్ కాడ ఒకళ్ళ మనకి ఇచ్చేసానండి, మనకు కాసింది. కొంచెం కాద్దాము రేపు ఎప్పుడో కొంచెం ఖాళీ చేసుకొని. వాటర్ తర్వాత వద్దాం, కొంచెం వేసి కలిపేసి పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేద్దామండి మైదా. పక్కన పెట్టేసి పానకం పట్టుకుందాం దీనికి అండి. ఓకేనండి, వేస్తున్నామండి. ఈ కప్పు మైదా తీసుకున్నాను, కొంచెం ఎంతగా షుగర్ తీసుకున్నాను. ఇది పాకం, తీగ పాకం అవసరం లేదులేండి.
పౌడర్ వేస్తున్నానండి పందారులో. కొంతమంది కలర్ కోసం ఫుడ్ కలర్ వేసుకుంటారు, లేదంటే కుంకుమ పువ్వు వేసుకుంటారు. నేనైతే యాలకులు వేస్తున్నాను. కట్టేసి ముందు కొంచెం నిమ్మరసం పిండుతాను, అంటే పాకం చిక్కబడిపోకుండా ఉంటుందనండి. ఏమి మీరు మీ ఇంటికాడ ఎలా చేస్తారన్నదే నాకు కామెంట్లో చెప్పండి. తీగపాకం అయితే అవసరం లేదు. ఇలా వచ్చేటప్పుడు కొంచెం నిమ్మరసం, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆయిల్ పెట్టుకుందాం ట్రీ పైకి. సన్డ్రాప్ ఏదో తెచ్చాడండి ఆయిల్. మొన్న అయితే ఫ్రీడము అంతమాట మార్చాలండి. ఈ రెండు రకాల వాడతాను ఎక్కువ డ్రీ పైకి వాడేటప్పుడు. కూరలకైతే నువ్వుల నూనె వాడతాను. ఇది ఏడెక్కాక సీ పెడతాం. ఇది ఎలా ఉందో చూద్దాం. ఒక 20 నిమిషాలు అయిందండి. దీన్ని ఏం చేద్దామంటే ఇప్పుడు మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. నూనె వద్దే ఏడక్కర్లేదండి. ఇలా చేసుకుని బాల్స్ కింద చిన్న చిన్న కన్నాలు పెట్టేసుకుని లైట్గా ఏడెక్కనిచ్చి కొంచెం సిమ్లోనే వేగించుకుంటే బాగా వేగుతాయండి. మనం సీ స్టాల్లో ఎలా ఉంటాయి తెచ్చుకుంటే అలా ఉంటాయి సేమ్. కానీ మనం ఇంటికాడ చేసుకునే మంచిది కదండి ఆరోగ్యానికి. ఒక అరగంట అలా చేసేసుకోవచ్చు. క్షణం కదపకుండా ఉంటే బాగా అయిపోయింది. మీరు ఎప్పుడైనా ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. బాగుంది, కొంచెం ఎరుపు రంగు వచ్చేలాగా వేస్తే ఇది స్మెల్ కూడా ఎంత బాగా వస్తుందండి. ఈ వేడి పానకంలో వేసేసుకుందామండి. అది కూడా వేసేసుకుందాం. ఇవ్వండి, తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఎలా ఉంటే పాకం ఇట్లా పట్టేస్తుంది. మిక్సీ పెడతాం. ఓకేనండి. ఇగోండి బాదుషాలు ఎలా ఉన్నాయన్న కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. మాకు ఛానల్ చూసుకోలేదు. ఓకేనా అండి? బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.